ఈ గుర్తులో ప్రాధాన్యత క్రమంలో ఉంగరం, కత్తెర, bat, football, lady purse, TV remote, toothpaste, sponsor అంటే పాన, స్పానర్, పాన, చెత్త డబ్బా, నల్ల బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, మంచం, టేబుల్, బ్యాటరీ లైట్, బిస్కెట్, వేణువు, చెప్పులు, గాలి బుడగ, క్రికెట్ స్టంప్స్ వంటి నిత్య జీవితంలో ఉపయోగించే వస్తువులకు సంబంధించిన గుర్తులు కేటాయించడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించిన గుర్తులకు గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ పై ముద్రించేస్తారు అధికారులు. మరి సర్పంచులు ఓటర్ల దగ్గరికి వెళ్ళి తమ ప్రచారాన్ని జోరుగా సాగించేందుకు ముమ్మరం అవుతా ఉన్నారు. మరిన్ని తాజా సమాచారం కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.